Hi friends, welcome to my channel. Krishnaprasad Meera మాటలు భరించలేక మీరాని లాగిపెట్టి ఒక్కటి కొడతాడు. అక్కడి నుంచి వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి తిరిగొచ్చి, నువ్వు చాతగాని వాన్నైతే మీ అన్న కంపెనీ నేను రన్ చేసేవాడిని కాదు. అయినా చాతగాని తనం అంటే ఏంటో తెలుసా? మీ అన్న నువ్వు కట్టుకున్న మొగుణ్ణి కొడుతుంటే సైలెంట్గా ఉండిపోయావు చూసావా, అది చాతగానితనం అంటే అంటూ రెండు అడుగులు వేసి మళ్ళీ వెనక్కి తిరిగి, నా కుటుంబాన్ని బయటికి తీసుకెళ్ళి పోషించుకునే సత్తా నాకుండి కూడా ఎందుకు తీసుకెళ్ళట్లేదో తెలుసా? నా కొడుకు గగన్ కోసం. ఆ అపూర్వ శరత్చంద్ర వేసే ప్లాన్స్ నుంచి నా గగన్ని నేను కాపాడుకోవడానికి మాత్రమే ఇక్కడున్నా అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు కృష్ణప్రసాద్. ఏడుచుకుంటూ మీరా శరత్చంద్ర దగ్గరికి వచ్చి అన్నయ్య అన్నయ్య అని పిలుస్తున్న పలకడు శరత్చంద్ర. అన్నయ్య అని మళ్ళీ మీరా పిలుస్తూ ఆయన చాలా ఎక్కువగా చేస్తున్నారు అని అంటుంటుంది మీరా. తను
అంటుందేమో అనుకుని.
నీ భర్త ఇంటి పరువు తీసింది చాలదా అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. అవును, ఎప్పటికీ మా ఆయనకి నాకన్నా ఆ శారద అంటేనే ఎక్కువ ఇష్టం, ఎప్పుడు దానిపైనే మోజు పడుతున్నాడు, నన్ను కొట్టాడు కూడా అని అనగానే, ఏంటి నిన్ను కొట్టాడా, ఈరోజు వాణ్ణి అంతు చూస్తా అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. నీ తాళిగుచ్చిక మర్చిపో అని శరత్చంద్ర అంటుండగా, ప్లీజ్ అన్నయ్య అంత పని చేయకు, నా బాధ ఎవరికి చెప్పాలో తెలియక నీకు చెప్పాను, ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, ఆ తర్వాత ఆయనకి నువ్వు గట్టిగా చెప్పాలి అని అంటూ మీరా ఏడుస్తూ ఉండగా సైలెంట్ అయిపోతాడు శరత్చంద్ర. శారద కంగారు పడుతూ కేపీకి కాల్ చేస్తుంది. అప్పటికే ఆ బార్లో కూర్చొని గ్లాస్ పైన గ్లాస్ తాగుతూ ఉంటాడు కేపీ. శారద నుంచి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేస్తాడు కేపీ. ఏమండి ఎక్కడున్నారు, బార్లోనే ఉన్నారా అని అడుగుతూ ఉంటుంది శారద. అవును ఎందుకు అని అడగగానే, కోల్డ్ స్టోరేజ్కి విలేకర్ని మీరే పంపించారని వాడికి తెలిసిపోయింది, కోపంగా మీ దగ్గరికి వస్తున్నాడు, అక్కడ నుండి వెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది శారద కంగారుగా కేపీతో. అప్పటికే అటు ఇటు చూస్తూ ఉంటాడు కేపీ. అప్పటికే ఎంట్రన్స్ నుంచి లోపలికి వస్తూ ఉంటాడు గగన్. ఇక ఫోన్ కట్ చేయకుండానే టేబుల్ పైన పెట్టేస్తాడు కేపీ. విసురుగా గగన్ కేపీ దగ్గరికి వచ్చి కాలర్ పట్టుకొని లేపి, ఛీ నువ్వు మనిషివేనా అని తిడుతూ ఉంటాడు గగన్. నేను చెప్పేది వినరా కాస్త అని అంటుంటాడు కేపీ. ఈ మాటలన్నీ శారద వింటూనే ఉంటుంది. ఏంటి ఏం చెప్తావు నువ్వు, నేను చిన్నప్పుడు ఏది చెప్పినా వినేవాన్నేమో, అసలు మా అమ్మని నడి బజార్లో వదిలిపెట్టి నా బాల్యాన్ని నాశనం చేశావు. నాకంటూ చిన్న ప్రపంచం ఏర్పరచుకొని ఆనందంగా ఉంటుంటే ఓర్వలేకపోతున్నావు, దాంట్లో కూడా కల్లోలం సృష్టిస్తున్నావు.
నాకంటూ ఒక వాల్యూతో సమాజంలో గౌరవంగా బతుకుతున్న నన్ను అందరి ముందు దోషిగా నిలబెట్టావు. పోనీ మొగాన్ని ఎలాగైనా నిలదొక్కుంటాను. ఆ భూమి పాపం ఏం చేసిందని అలా అమ్మాయిపై నిందలు పడేలా చేశావు అని గగన్ తిడుతూ ఉండగా, అది కాదురా, నేను చెప్పేది వినరా, మీ ఇద్దరిని కలపడానికే నేను అలా చేశాను అని అంటూ ఉంటాడు కేపీ గగన్తో. నువ్వు మాట్లాడకు, విషం చిమ్మే పాము ఎప్పుడేం చేస్తుందో నాకు బాగా తెలుసు. అమ్మాయి పరువుని అంగట్లో పెడతావా? లేదురా, మీ ఇద్దరి మంచి కోసమే నేను అలా చేశాను అని కృష్ణప్రసాద్ అంటుండగా, అసలు నువ్వెవరు మా ఇద్దరి పెళ్లి చేయడానికి అని అంటూ ఉండగా షాక్ అయి ఇలా అంటూ ఉంటాడు కేపీ. ఆ శరత్చంద్ర మీ ఇద్దరిని పెళ్లి చేసుకొనివ్వర్రా అని అంటుండగా, ప్రేమించుకుంది మేమిద్దరం, ఆ శరత్చంద్ర ఎవరు పెళ్ళి ఆపడానికి, ఏదేం జరిగినా నేను భూమిని పెళ్లి చేసుకుంటా అని టేబుల్పై గట్టిగా కొట్టి కేపీకి వార్నింగ్ ఇచ్చి గగన్ అక్కడి నుండి వచ్చేస్తాడు. బాధగా కూలబడతాడు కేపీ. శారద ఆ మాటలన్నీ వింటూ ఏడుస్తూ ఉంటుంది. ఆ గగన్ అక్కడి నుండి కార్లో డ్రైవింగ్ చేస్తూ వస్తుండగా ఒక చోట గొడవ కనబడుతుంది. అక్కడ అందరూ కలిసి ఒక అబ్బాయిని కొడుతుంటారు. నా బిడ్డ నీ వల్లే చనిపోయింది అని అంటూ ఉంటారు అందరూ. నేను ప్రేమించాను, నా ప్రేమని తను యాక్సెప్ట్ చేయలేదు, అందుకే గోడలపై అలా మేమిద్దరం కలుసున్నట్టు పోస్టర్స్ వేయించాను. కానీ నన్ను తను ఒప్పుకుంటుంది అనుకున్నానే తప్ప ఇలా పరువు కోసం ఆత్మహత్య చేసుకుంటుందని అనుకోలేదు అని బాధగా అంటుంటాడు అతను. ఆ మాటలన్నీ విన్న గగన్కి శారద చెప్పిన మాటలు గుర్తొస్తాయి. ఆడపిల్లకి పరువే ముఖ్యం, ఆ పరువు ఎవరి వల్ల పోయిందో వాడే కాపాడాలి అని అనుకుంటూ ఉండగా గగన్ అక్కడి నుండి కార్ స్టార్ట్ చేసి వెళ్తూ భూమికి కాల్ చేస్తాడు. నేను నీతో మాట్లాడాలి అని అంటుండగా, నేను మీతో మాట్లాడాలి అని అంటుంటుంది భూమి. ఒక అడ్రస్ చెప్పి ఇద్దరు అక్కడ కలుస్తారు. భూమి గగన్తో, మా నాన్న కోమా నుండి బయటికి వచ్చారు, మీకు తెలిసే ఉంటుంది అని భూమి అంటుండగా చెర్రీ చెప్పాడు అని అంటూ ఉంటాడు గగన్. మళ్ళీ ఆ అపూర్వ తన కన్నింగ్ ప్లాన్స్ని స్టార్ట్ చేసింది. అక్కడ కోల్డ్ స్టోరేజ్ దగ్గర జరిగిన న్యూసెస్ అంతా మా నాన్నకి చెప్పింది. దాంతో అతను మీతో గొడవకి రాబోతూ ఉండగా మామయ్య గారే ఆపారు. అంతేకాదు తనే రిపోర్టర్స్ని పంపించారని కూడా ఒప్పుకున్నారు. మిమ్మల్ని కాపాడడానికే అలా చేశారు అని భూమి కేపీ గూర్చి చెప్తూ ఉండగా, ఎప్పుడు ఎలా విషం చిమ్మాలో అతనికి బాగా తెలుసు అని అంటూ ఉంటాడు గగన్. ఇప్పుడు నేను చెప్పినా మీరు ఒప్పుకోరని నాకు తెలుసు, అయినా మీకు ఓపికగా చెప్పే అంత నాకు ఓపిక లేదు అని అంటూ ఉంటుంది భూమి. ఇప్పుడేం చెప్తున్నావు అని గగన్ అనగానే భయంగా ఉంది. ఆ అపూర్వ నాన్నకి ఏదైనా ఎక్కించి చెప్పి మన పెళ్ళిని ఆపేస్తుందేమో అని టెన్షన్గా ఉంది అని అంటుంటుంది భూమి. అప్పుడు గగన్ భూమిని చూస్తూ భూమి ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకొని నువ్వు నన్ను ప్రేమించావా అని అడుగుతూ ఉంటాడు. అదేంటి అదే మాట ఇప్పుడు అలా ఎందుకు అడుగుతున్నారు అని అంటూ ఉంటుంది భూమి. నిజంగా చెప్పు, నువ్వు నన్ను ప్రేమించావా అని గగన్ అడుగుతుండగా అవును అని అంటుంది భూమి. మనం శరత్చంద్రకి భయపడో అపూర్వ మనల్ని విడదీస్తుందనో ప్రేమించుకోలేదు కదా, జస్ట్ ప్రేమించుకున్నాం, మన ఇద్దరం లైఫ్ లాంగ్ కలిసి ఉండాలని ప్రేమించుకున్నాం అంతేనా అని గగన్ అంటూ ఉండగా అవును అంటుంది భూమి. అయితే మనం ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుందాం అని గగన్ అనేస్తాడు. అంటే లేచిపోదామంటున్నారా అని ఒక్కసారి షాకింగ్గా అడుగుతుంటుంది భూమి. నువ్వే పేరైనా పెట్టు పర్లేదు, కానీ మనం వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం అని అంటూ ఉండగా నా పరిస్థితి ఏంటో తెలుసా మీకు, మా నాన్నగారికి ఏదైనా అయితే అని భూమి అంటూ ఉంటుంది. మనం తిరిగి వచ్చే వరకు మీ నాన్నగారికి ఏం కాకుండా చూసుకునే బాధ్యత నాది, మనం ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకొని రిజిస్టర్ చేసుకొని వచ్చేద్దాం అని అంటుంటాడు గగన్. నాతో పెళ్ళి ఇష్టం లేదా అని భూమి సైలెంట్గా ఉండడంతో గగన్ అంటూ ఉండగా అలా కాదు, మా నాన్నకి చెప్పకుండా పెళ్లి చేసుకోవడం అంటే నా మనసుకు ఒప్పట్లేదు అని అంటూ ఉంటుంది భూమి. ఒక్కటి చెప్తాను వింటావా, ఒకవేళ నాకేమైనా జరిగితే నేను చచ్చిపోతే అని అనగానే ఆ మాట పూర్తవ్వకుండానే భూమి గగన్ నోరు మూసేస్తుంది. అలా కాదు, నేను చెప్పేది విను, ఇప్పుడు నీపై నింద పడింది, నువ్వంటున్న మంచి కోసమో నేనంటున్న చెడు కోసమో నీపై నింద పడింది. అలా కాకుండా మనిద్దరం పెళ్లి చేసుకుంటే ఆ నీ పైన పడిన నింద తేలిపోతుంది. లేదంటే నాకేదైనా జరిగి యాక్సిడెంట్లో నేను పోయినా నీపై నింద అలాగే ఉండిపోతుంది. పెళ్లి జరిగిన తర్వాత నేను చచ్చిపోతే నీకు సింపతి జాలి దొరుకుతాయే తప్ప నిన్నెవరూ తప్పు పట్టరు. ఆ తర్వాత యాక్సిడెంట్లో నేను చనిపోయినా కూడా మీ నాన్న నన్ను చంపేశారంటారే తప్ప నీపై నిందుండదు. అందుకే చెప్తున్నాను, మనం వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం అని గగన్ అంటూ ఉండగా మీరు అంటున్నది కూడా నిజమే అని అంటుంటుంది భూమి. అప్పుడే శరత్చంద్ర అటువైపుగా వస్తూ వీళ్ళిద్దరినీ చూసి దగ్గరికి రాబోతూ ఉంటాడు. అప్పుడే గగన్ గట్టిగా అందుకే చెప్తున్నా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం అని గట్టిగా అరుస్తాడు. ఇక భూమి గగన్ని చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడు శరత్చంద్ర ఏం చేస్తాడు? భూమి గగన్లు అనుకున్నట్టే వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటారా? రాను నెక్స్ట్లో చూద్దాం.